హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే వన్ ఫిఫ్టీ శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో కాస్ట్ అయితే చాలా రీజనబుల్గానే ఇస్తున్నాను. దీంట్లో అన్ని మిక్స్డ్ కలెక్షన్, ఏదన్నా అంటే which different different clothes అయితే ఉంటాయి. సిల్క్లో ఉంటాయి, పట్టులో ఉంటాయి, కాటన్లో ఉంటాయి, లెనిన్ కాటన్లో ఉంటాయి, కోటాలో ఉంటాయి, బ్రాసోలో ఉంటాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ అండి. అన్నీ కూడా మంచి క్వాలిటీతోనే ఉంటాయి. బట్ కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎందుకు అంటే వితౌట్ బ్లౌజ్లో వస్తాయి అన్నమాట. ఏదైనా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, రాక ఉండకపోవచ్చు. బట్ మంచి సాఫ్ట్ క్లాత్ అండి ఇది, మంచి సాఫ్ట్ క్లాత్ అనమాట. సో దానికైతే బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. సో టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. యాక్చువల్ కాస్ట్ ఇది చాలా చాలా ఉంది, బట్ ఇప్పుడు నేను ఆఫర్లో అన్ని పెట్టేసా పెట్టేస్తున్నాను అనమాట. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది. మీరు కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటుందండి. అంటే శారీలో కూడా డ్రాప్ చేసుకోవచ్చు. ఏంటంటే అక్కడక్కడ మరకలు అయితే ఉన్నాయి, అందుకని కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటుంది. సో డబుల్ షేడ్ అయితే ఉంటుందన్నమాట. క్లాత్ అనేది టూ షేడ్స్ లాగా ఉంటుంది, మెరూన్ మస్టర్డ్ ఎల్లో లాగా వచ్చిందనమాట. కాస్ట్ అయితే only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ శారీ మనకి చెక్స్ మోడల్లో అయితే వస్తుంది అనమాట. సో చెక్స్ మోడల్లో వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది ఇట్లా. ఇది పళ్ళు వస్తుంది. ఓకే, ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అనమాట చెక్స్ మోడల్. పళ్ళు ఉట్టి లైన్సే వస్తాయండి వీటికి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాటన్ శారీయే ఇది కూడా, బట్ కొంచెం మనకి ఇందాక ఏంటంటే ఇది ఇలా వచ్చింది బార్డర్, బట్ ఇది వచ్చేసరికి ఇట్లా వచ్చింది అనమాట బార్డర్. బట్ ఇందాక వచ్చింది కాటన్, బట్ ఇది కాదు, కొంచెం సిల్క్ మిక్స్లో ఉంది. ఇది మనకి black, brown, dark colours like చేసేవాళ్ళు ఇలా తీసుకోండి. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్ అండి. లైట్ బ్లూకి మొత్తం మనకి ఇట్లా thread work, thread embroidering work అయితే వస్తుంది. అక్కడక్కడ red flowers, red yellow flower కాంబినేషన్తో అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ అయితే రాలేదండి, సో ఇంతే వచ్చిందనమాట. బ్లౌజ్ అనేది అయితే కట్ అయిపోయింది. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. సో ఇది పళ్ళు. ఎవరికైనా కావాలనుకుంటారైతే తీసుకోండి. ఇది కూడా only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్రాసో శారీ అండి. రామా గ్రీన్కి రామా బ్లూకి red colour sorry maroon colour combination brasso sari ఇది.
ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది మనకి కాటన్ బ్రాసో అండి. ఓకేనా? చూస్తున్నారు కదా, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఏదన్నా తీసుకోండి వన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కలర్ కాంబినేషన్ ఎంత బాగుందంటే శారీ మొత్తం మల్టీ అండి. మనకి వైట్ కలర్ మీద గ్రీన్ వచ్చింది, బ్లాక్ వచ్చింది, పింక్ వచ్చింది, బ్లూ వచ్చింది, ఎల్లో వచ్చింది. సో అన్ని కలర్స్ అయితే వచ్చింది అనమాట. లైట్ బ్లూ, డార్క్ బ్లూ వచ్చింది, గ్రీన్ వచ్చింది. చూస్తున్నారు కదా, మొత్తం మల్టీ అనమాట, మల్టీ కలర్ శారీ అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు, ఇది పళ్ళు అనమాట. సో శారీ అంతా ఇలా ఉంది, బాగుందండి శారీ. వేర్ చేస్తేనైతే బాగుంటుంది. మంచి బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా దీనికి బాగా సెట్ అవుతుంది. ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, ఇన్ని కలర్స్ ఉన్నప్పుడు ఏ కలర్ బ్లౌజ్ అయినా మీ దగ్గర ఈజీగా ఉంటుంది. సో ఏ కలర్ బ్లౌజ్ వేసుకొని అయినా కూడా మీరైతే వేర్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసే. ఇది వచ్చేసరికి పింక్ కలర్, లైట్ పింక్కి అయితే ఇట్లా వచ్చింది. సో శారీ అయితే కొంచెం చిన్నగా అయితే ఉందండి. ఇది పళ్ళు కట్ అయిపోయింది అనమాట. సో కస్టమైజేషన్కి ఓకే అనుకుంటానైతే ఈ శారీ తీసుకోండి. ఇది పళ్ళు అనమాట. పళ్ళుకి ముందు ఇలా వర్క్ వస్తుంది కదా, ఆ టైప్లో వచ్చింది ఇది. పళ్ళు అయితే కట్ అయిపోయింది. ఇది శారీ కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి ఆర్గన్జా టైప్లో ఉందన్నమాట. క్లాత్ వచ్చేసరికి అయితే మొత్తం పైనంతా కూడా చెక్స్ టైప్ వచ్చేసి ఇలా వస్తుంది. కింద చిన్న జర్రీ బార్డర్. ఇది పళ్ళు. బట్ ఇది కూడా కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి. జస్ట్ ఇది మాత్రమే పెట్టించుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. అంబ్రెలా అయినా కూడా, మనం లాంగ్ ఫ్రాక్స్ అయినా కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రే కలర్. గ్రే కలర్కి వచ్చేసరికి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. చూసారా ఎంత ఇలా వచ్చిందనమాట. లెంత్ కూడా చెప్తున్నా నేను, ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. కొంచెం పెద్దగా కూడా ఉండొచ్చు, చిన్నగా కూడా ఉండొచ్చు. ఓకేనా? ఇది ఇంత ఉంది. బట్ శారీ పర్పసే చాలామంది అయితే శారీ పర్పసే యూజ్ చేశారు. శారీలానే డ్రాప్ చేసుకున్నారు, ఫొటోస్ కూడా పెట్టారు. బట్ అన్నీ కూడా షేర్ చేయలేం కాబట్టి నేను షేర్ చేయలేను అంతే. రివ్యూస్ కూడా ఇచ్చారు చాలామంది. ఇది వచ్చేసరికి అయితే మనకి పైన అంతా కూడా ఎంత అంటే మొత్తం అంతా వీవింగ్ అండి. కింద కూడా వీవింగే వచ్చింది. గ్రాండ్గా ఉంది. పా చిన్న చిన్న పార్టీస్కి అలా కట్టుకొని పోవచ్చు, టెంపుల్స్కి అలా కట్టుకొని పోవచ్చు అనమాట. పళ్ళు అయితే చిన్నగా వచ్చింది, ఇంతే పళ్ళు వచ్చింది అనమాట. పళ్ళు కట్ అయిపోయింది, అందుకే ఇది ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్.
నెక్స్ట్ వచ్చేసరికి కోటా శారీ. కోటా శారీకి అయితే blue colour combination, sorry yellow with blue colour కాంబినేషన్తోనైతే ఇలా వచ్చింది అంతా కూడా. ఇది కూడా ఇప్పుడు ఆఫర్లోని వన్ ఫిఫ్టీకి అయితే పెట్టేసినాం. దీంట్లో రెండు మాత్రమే వచ్చాయండి లాస్ట్ కలెక్షన్స్, బట్ అది కూడా ఆఫర్లో పెట్టాను, తీసుకోండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇవి అండి వన్ ఫిఫ్టీ శారీస్ వచ్చేసరికి. ఇంకా కలెక్షన్స్ కూడా ఉన్నాయి, బ్యాక్ టు బ్యాక్ అయితే ఉంటాయి. సో మిస్ కాకుండా చూసి తీసేసుకోండి. ఓకేనా? Thank you, bye.